అరే ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మాట్లాడమంటే మాకు అసెంబ్లీ అని మాట్లాడతారు. తమాషాగా ఉందా ప్రజాస్వామ్యంలో? మాకు అసెంబ్లీ పెడతాం, లేకుంటే ఫామ్ హౌస్కి మేము వచ్చి ఆడ పెడతాం. ఓ రాష్ట్ర ప్రభుత్వం వివరించే తీరా ఇది? ఈ వెటకారపు మాటల కోసమేనా మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నది? మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలనుకుంటే, మీ వాదనలో బలం ఉంటే, సారం ఉంటే, ప్రజలకు అర్థమవుతుంది అనుకుంటే, మేము ఇంతకుముందే చెప్పినాం, లాల్ బహదూర్ స్టేడియంలో పెట్టండి, శాసనసభలో పెట్టండి, కేసీఆర్తో అవసరం లేదు. మీ వాదన ఎంత పటిష్టమైందో ప్రజలు వింటారు, ప్రజలు వీక్షిస్తారు కదా. ఎక్కడ పెడతారో పెట్టండి, మా నాయకులు వస్తారు, మా మాజీ మంత్రులు వస్తారు, మా శాసనసభ్యులు వస్తారు. మీరు ఎంతసేపు మాట్లాడితే అంతసేపు అన్ఇంటరప్టెడ్గా మైక్ ఇవ్వండి, శాసనసభ పెట్టండి. మళ్ళీ ఇవాళ మేము పునరుద్ఘాటిస్తున్నాం, సొలు పురాణం మానేయండి, కేసీఆర్ వస్తలేడు, కేసీఆర్ వస్తలేడని. చేతనైతే అది పెట్టండి. అది పెట్టమంటే క్లబ్బులు పబ్బులలో మేము చర్చ చేయమని మాట్లాడతారు. క్లబ్బులు పబ్బులకు వెళ్ళే కదా ఇవాళ పోయి ఆ సీట్ మీద కూర్చున్నది. మరి ఇవాళ మీరు అవమానిస్తున్నారు, హేళన చేస్తున్నారు. ప్రెస్ క్లబ్ అంటే అది ఇవాళ దశాబ్దాలుగా ఓ ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి చర్చకు అవకాశం, ఆస్కారం కల్పించేటువంటి ఒక స్థలం అది, ఒక ప్లేస్ అది. ఎవరైనా పోయి తమ భావాలను వ్యక్తం చేసి రాష్ట్ర ప్రజానీకానికి తెలియపరిచేటువంటి ఒక వేదిక అది. దాన్ని తులనాడి మాట్లాడతారు. మీకున్న గౌరవం, మీకున్న అవగాహన అది. అంటే మీరు చూసినటువంటి క్లబ్బులు వేరు, అవి మీరు అధ్యక్షులుగా పనిచేసిన క్లబ్బులు, మీరు మెంబర్లుగా ఉన్న క్లబ్బులు వేరు. బహుశా వాటిని దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడుతుండేమో. ప్రెస్ క్లబ్లు ప్రజాస్వామ్య వేదికలే అవి కూడా, ఫోర్త్ ఎస్టేట్కు సంబంధించినటువంటి వేదికలే అవి కూడా. మీకు సున్నితత్వం ఉంటే క్షమాపణ చెప్పాలి జర్నలిస్టులకు అందరికీ కూడా, ఆ లోకానికి అంతా, ప్రెస్కి అంతా కూడా మీరు క్షమాపణ చెప్పాలి అట్లా మాట్లాడినందుకు.